హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఎప్పటిలాగే మీకోసం మళ్ళీ స్పెషల్ స్పెషల్ వీడియో. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏందనుకుంటున్నారా? ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇప్పటివరకు నాకైతే మీరైతే చూడని ఒక స్పెషల్ శారీస్తో ఈరోజు సోమవారం స్పెషల్ వీడియోకి వచ్చేస్తున్నా. సో టాప్స్ వీడియో కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. సో నాకు తెలుసు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని. టాప్స్ బేస్ కూడా కొత్త కొత్తవి వచ్చేసినాయి. నెక్స్ట్ వీడియో మీకు మంగళవారం పూట మీకు టాప్స్ స్పెషల్ వీడియో అందిస్తాను. కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జ్డ్గా చాలా రకాల వెరైటీస్ వచ్చి అందిస్తాను. ఈరోజు మండే మాత్రం స్పెషల్ శారీస్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మరి కొత్తగా చూసే వాళ్ళు షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది సూరత్ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయిపోయింది. Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అంటే ఓకే సార్ అండి. ఇది వచ్చేసి ఐటమ్ వచ్చి చంచలా పట్టు. బాగుంది కదా పేరు. సో మీరు కూడా ఇప్పటివరకు మార్కెట్లో చూసి ఉండరు. అన్నీ కూడా సరికొత్త వెరైటీసే మన దగ్గరకు వచ్చాయి అన్నీ కూడా. ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి చంచలా పట్టు. సో ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది మనం చూద్దాం ఒకసారి. పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, మొత్తం కూడా మీకు చూపిస్తాను. సో ఇది శారీ అన్నమాట. ఎండింగ్ బ్లౌజ్ అండి. మీరు ఇట్లా లాస్ట్ చూస్తుంది ఎండింగ్ బ్లౌజ్. ఇది శారీ. శారీ అంతా కూడా ఇది వచ్చేసి చంచలా పట్టు అండి. సో అదే చెప్తున్నాను, మీరు ఇప్పటి వరకు కొత్త డిజైన్స్ కొత్త మోడల్ వెరైటీస్ కావాలంటేనే మన స్టోర్కి రండి. రెగ్యులర్ వెరైటీస్ రెగ్యులర్ మోడల్స్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోండి. కానీ డిఫరెంట్గా ఉండాలా, మాది కొంచెం కాన్సెప్ట్ వెరైటీగా ఉండాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయాల్సిందే. చూస్తున్నారు కదా, ఇలాంటి వెరైటీస్ ఇలాంటి మోడల్స్ మీకు ఎక్కడ దొరకవండి. 100% మీకు ఎక్కడ దొరకవు. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ జస్ట్ 359 రూపీస్ మాత్రమే. చంచలా పట్టు నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 359 రూపాయలు మాత్రమే. 8 రంగులు కూడా చాలా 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 అద్భుతంగా ఉంటాయి. చూస్తున్నారుగా, మార్బుల్ సూపర్గా ఉంటాయి అన్నమాట. 8 రంగులు కూడా అద్దరిపోయే 8 రంగులు చూస్తున్నారు కదా. 8. ఇది మొత్తం కూడా మనం చెప్పేది సెట్ వైజ్ తీసుకోవాలండి. అంటే సగం సెట్ ఇస్తారా, ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా అంటే జస్ట్ వీడియో చూడండి, కానీ ఆర్డర్ పెట్టుకోవద్దు. సెట్ వైజ్ కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ 359 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ చెంచలా పట్టు. చూసారు కదా ఎట్లా ఉంది, ఎంత డిఫరెంట్గా ఉంది ఐటమ్, సూపర్ ఉంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ ఎవరు కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సిల్వర్ పోచంపల్లి అంటారు ఐటమ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్ వచ్చేసరికి. సో మీకు అంతా క్లియర్గా చూపిస్తాను పళ్ళు ఎలా వస్తుంది. సో చూడండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు కూడా ముద్ద పళ్ళు అంటారంటే చాలా హెవీగా ఉంటుంది పళ్ళు. నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంటే ఫుల్లీ కాంట్రాస్ట్ అండి. అంటే పళ్ళు ఏ కలర్ వస్తుంటే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది అనమాట. సో దీని కాన్సెప్ట్ ఎలా ఉంటుందో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. సో రీసెల్లర్స్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చెప్పే కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించేస్తా. ఎందుకంటే సూరత్ షాప్ కదా, మరి అందరికన్నా అప్డేట్గా ఉండాలి కదా. సో అందరికన్నా అప్డేట్గా ఉంటాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇచ్చేస్తాను. సో ఇంకా స్పెషల్ ఏంటంటే అందరికన్నా తక్కువ ధరలకి ఇచ్చేస్తాను. సో చూడండి ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. సో మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే స్టోరే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, స్టోరే విజిట్ చేయండి. చాలా రకాల మోడల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. సో ఈ ఐటమ్ నేను వీడియోలో షేర్ చేస్తున్నాను, మళ్ళీ మీరు చూసి నచ్చి ఆర్డర్ పెట్టుకొని వచ్చేసరికి ఆ ఐటమ్ అయిపోతుంది. సో మ్యాక్సిమం చూడంగానే కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. ఇక దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే మాత్రం ఖచ్చితంగా కూడా దూరంగా ఉన్న రాలేకపోతున్నా అన్నా కూడా ఒక రోజు టైం కుదిర్చుకొని స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి, బాగుంటుంది. స్టోర్కి వస్తే చాలా బాగుంటుంది, అన్నీ దొరుకుతాయి మీకు ఒకే చోట. ఒక్కొక్క దానికోసం ఒక్కొక్క దగ్గర పరిగెత్తాల్సిన అవసరం లేదు మీకు. Surat Bombay discount store అంటే కంప్లీట్ లేడీస్ వేర్ అనమాట. ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక అస్సలు వల్ల అవ్వట్లేదన్నా, చాలా లాంగ్లో ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి ఈ ఐటమ్ కనుక, కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ ఐటమ్ ఇస్తున్నాను మీకు. మొత్తం 6 రంగుల మ్యాచింగ్ అండి. సో రంగుల మ్యాచింగ్ మీరు చూస్తున్నారు ఆల్రెడీ. 6 రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. సో జస్ట్ నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి 569 రూపీస్ మాత్రమే, 569 రూపాయలు మాత్రమే. ఆల్రెడీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించా కదా, ఇలా వేస్తాను ఆగండి, మీకు కంప్లీట్గా శారీస్ కలర్స్ అర్థమవుతాయి చూడండి. జస్ట్ 569 రూపీస్ మాత్రమే. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుందని చెప్పా కదా అందరికన్నా ముందుగా. మీకు ఎక్కడ దొరకవండి మార్కెట్లో, ఎక్కడా దొరకని కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తాను. సో అందరి దగ్గర దొరికే డిజైన్స్ అయితే మీరు డిమాండ్గా అమ్మలేరు. కస్టమర్ డిమాండ్ చేస్తారా, అందరి దగ్గర దొరికిద్దిలే అమ్మా, తక్కువకి ఇవ్వమ్మా, మాకు తెలుసులేదు ఈ రేటు, వాళ్ళు కావాలని ఆ రేటు ఈ రేటు. మీ ఇంటి దగ్గర వాళ్ళు సేమ్ చీర మీ దగ్గర ఉందనుకో, వాళ్ళు కావాలని ఇంకా తక్కువ చెప్తా ఉంటారు. ఇలాంటి ఐటమ్ అందరి దగ్గర దొరకదు, మన సూరత్ బాంబేలో తప్ప. కలర్స్ మ్యాచింగ్ సూపర్ ఉంటుంది, 6 రంగుల మ్యాచింగ్ మస్తు ఉంటుందండి. జస్ట్ 569 రూపీస్ మాత్రమే. సో 6 రంగులు కూడా మీరు చూశారు, చాలా చాలా స్పెషల్స్, అస్సలు పెట్టుకోవద్దు. రీసెలర్స్ మాత్రం ఫుల్ ఫుల్ డిమాండ్ అండి ఐటమ్ మాత్రం. సో మీకు నా తెలిసి 99% దొరకదు మార్కెట్లో, దొరికినా కూడా వాళ్ళు అమ్మే రేటు వేరు, అవన్నీ మనకు అనవసరం. నేను ఇచ్చే ప్రైస్ మాత్రం 569 రూపీస్ మాత్రమే, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఖయాతీ పట్టు, విన్నారా పేరు ఖయాతీ పట్టు. ఇప్పుడు నేను చూపిస్తాను కొత్త మోడల్, కొత్త అప్డేట్, భలే ఉంటుంది. సో అది కూడా వాచ్. ఇవ్వు ఏదో ఒక ఐటమ్ ఇవ్వు. చూసారా, ఇది ఖయాతీ పట్టు, విన్నారా పేరు? వినుండర్లేండి, ఎందుకంటే కొత్త ఐటము ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరికి వస్తుంది. నేను చెప్పాకే మార్కెట్లో కూడా రాదు, 99% ఇది మార్కెట్లో కూడా రాదు, ఎక్కడా దొరకదు ఐటము. నేను చెప్పే ఐటమ్స్, నేను చెప్పే మోడల్స్ మీకు నా దగ్గరికి రావాల్సిందే. అలా అని చెప్పి మళ్ళీ ఎక్కడా దొరక, చాలామంది ఏంటంటే ఎక్కడా దొరకని ఐటమ్ కదా అని చెప్పి చాలా హై ప్రైసెస్కి అమ్మేస్తూ ఉంటారు. కానీ మనం ఫస్ట్ కా నుంచి కస్టమర్స్కే సపోర్ట్ చేస్తామన్నమాట. కస్టమర్స్ సాటిస్ఫాక్షన్గా, కస్టమర్స్ బాగుంటేనే మనం బాగుంటాం. చిన్నగా చిన్నగా శబ్దం చేయొద్దు. ఇది పళ్ళు పార్ట్ అండి, చూడండి, ఇది పళ్ళు పార్ట్. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, మొత్తం కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది పట్టు, సూపర్ ఉంటుంది ఐటము. దీంట్లో 12 శారీస్ వస్తాయి, 12 రకాల డిజైన్స్, 12 రకాల వెరైటీస్ ఉంటాయి. సో మీకు శాంపుల్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఫస్ట్ ఒక శారీ అట్లాగా ఓపెన్ చేశాను కదా, ఇది కయాతి పట్టు అండి. కంప్లీట్గా దగ్గరగా చూపించండి డిజైన్ అంతా కూడా. కయాతి సిల్క్, కయాతి పట్టు అంటారు. ఫుల్ ఫాస్ట్ అండి. నాకు తెలిసి ఇలాంటి ఐటమ్ కనుక మీరు మెయింటైన్ చేస్తే సూపర్ ఉంటుంది మీ బిజినెస్. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ చాలా తక్కువ మంది, వందలో అంటే ఇలాంటి ఐటమ్ కావాలంటే కంప్లీట్గా షోరూమ్కి వెళ్ళిపోవాల్సిందే. సో బయట ఎక్కడ దొరకవు. షోరూమ్ అంటే ఇది ఎంత రేట్ చెప్తారు తెలుసా? 1499, 1599. ఒక కవరు ఫోటో వేస్తాడు, ఒక బాక్స్ ప్యాకింగ్లో పెడతాడు, అద్దాల్లో పెట్టేస్తాడు. ఇది ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే మన వీడియోలో మీకు ఎంత సాఫ్ట్గా ఉంటుంది ఏందనేది నేను చెప్పగలను కానీ చూపించలేనుగా. సో చూడండి డిజైన్స్ ఎలా ఉంటాయి, భలేగా ఉంటాయి డిజైన్స్, మామూలుగా ఉండవండి, సర్ప్రైజింగ్ ఉంటాయి డిజైన్స్ మాత్రం. చూడండి design. So 3D special designs అనమాట ఇవన్నీ కూడా. సో మనం ఇస్తున్న ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ 499 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయో డిజైన్స్ అన్నీ కూడా. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇది కయాతి సిల్క్స్ అంటారండి, కయాతి పట్టు. కస్టమర్ ముందు జస్ట్ మీరు ఎలా వేసారంటే అలా అయిపోతుంది. 700 అంటే చక్కగా ఆడతా పాడతా అమ్ముకోవచ్చు డిజైన్స్. చూడండి మొత్తం కూడా డిజైన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. సో ఇది కయాతి పట్టు అండి, లేటెస్ట్ అప్డేట్. చెప్పాక 99% మీకు ఎక్కడ దొరకదు అని. చూడండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా మోడల్గా చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి, 499 రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి బండిలకి 12 వస్తాయండి. 12 కూడా అన్నీ చూపిస్తున్నా మీకు, కలర్స్ కలవ మళ్ళీ 12. చాలా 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 స్పెషల్గా ఉంటాయండి డిజైన్స్. దీంట్లో వచ్చేసి 12 డిజైన్స్ వస్తాయండి. ఒక సెట్లో 12 రకాలు, 12 డిజైన్స్ మీకు చూపిస్తున్నాను. సో మరి 12 తీసుకోవాలా? లెక్క ప్రకారం అయితే తీసుకోవాలా, ఎందుకంటే కొత్త ఐటము, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను, పెట్టుకుంటే బాగుంటుంది, మీ చాయిస్, మీ ఇష్టం. చూడండి నా సజెషన్ అయితే 12 తీసుకోండి. ఒకవేళ బడ్జెట్ ప్రాబ్లం ఉంది మరి ఏం చేద్దామన్నా, మాది చిన్న షాప్ మరి అంటే ఒక 6 తీసుకోండి పర్వాలేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే 12 తీసుకుంటేనే బెస్ట్. అన్ని డిజైన్ చాలా ఫాస్ట్గా వెళ్తాయండి. అప్పు చేసే. సో ఒకసారి 12 డిజైన్స్ చూద్దామా? First design, second design. So చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. థర్డ్ డిజైను సూపర్ ఉంటాయండి. అప్పు చేసైనా సరే మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే అప్పు చేసైనా సరే కొనండి ఈ ఐటము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటము, అసలు మామూలుగా ఉండదు. మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టిద్ది ఐటమ్ మాత్రం. నెక్స్ట్ డిజైన్ మొత్తం సూపర్ ఉంటుందండి ఐటమ్ మాత్రం. 12 వస్తాయండి. నా బెస్ట్ చాయిస్ ఏంటంటే 12 తీసుకోండి. చెప్పా కదా, ఒకవేళ మనీ ప్రాబ్లం ఉంటే అప్పు చేసైనా 12 తీసుకోండి, సూపర్గా ఉంటుంది ఐటము. డిజైన్స్ చూపిస్తున్నాను అనమాట మీకు, మొత్తం కూడా మొత్తం డిజైన్స్ చూపిస్తున్నా. సూపర్గా ఉంటుందండి ఐటము. సో ఇక బడ్జెట్ ప్రాబ్లం అన్నా లేదంటే చిన్న షాప్ ఏయో మీరు చెప్తారు కదా కారణాలు, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఏయో చెప్తారు, 6 చాలు 8 చాలు అంటారు కదా. సరే మినిమం 6 అయితే తీసుకోండి, ఆ పైన మీ ఇష్టం. మినిమం 6 శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం. 8 కావాలా, 10 కావాలా, 12 కావాలా, మీ చాయిసే. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ మీకు ఆల్రెడీ వాల్యూమ్ 1 ఇచ్చేసాను, అది అయిపోయిందండి. ఇప్పుడు వాల్యూమ్ 2 వచ్చింది, వాల్యూమ్ 3 వచ్చింది. ఆల్రెడీ ఒక 2 డేస్ క్రితం మీకు వాల్యూమ్ 2 షేర్ చేసినట్టున్నాను. ఇప్పుడు వాల్యూమ్ 3 వచ్చింది. 499లో వాల్యూమ్ 3 వచ్చేసింది. అంటే లేటెస్ట్ అప్డేట్ చూసారా, 1 or 2 డేస్కి మీకు లేటెస్ట్ అప్డేట్ ఇచ్చేస్తున్నా. ఎప్పటికప్పుడు లేటెస్టేనండి. ఇది బేసిక్ క్లాత్ వచ్చేసి మార్ష్మెల్లో వస్తుంది. దేవరాలో ఇది కొత్త డిజైన్, ఇది సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ నేను ఇస్తున్న ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. ఇది ఒరిజినల్ వస్తుందండి. చూడండి పళ్ళు పార్ట్ చాలా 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 స్పెషల్గా. మీరు బార్డర్ కూడా గమనించండి, షైనింగ్ మంచి హెవీ క్వాలిటీతో మెరిసిపోతూ ఉంటుంది బార్డర్. చూడండి బార్డర్ చూడండి, మంచి హెవీ క్వాలిటీతో షైనింగ్తో మెరిసిపోతూ ఉంటుంది. దగ్గర బార్డర్ దగ్గరగా చూపించు, ఈ ఫ్లవర్ మ్యాచింగ్ అంతా దగ్గరగా చూపించు. సూపర్గా ఉంటుందండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. సో ఈ దేవరా వాల్యూమ్ 3 వచ్చేసరికి దేవరా శారీస్ అండి, చాలా చాలా ట్రెండీగా ఉంటాయి ఐటమ్స్. సో మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. చూసారా బ్లౌజ్. సో మరి దీంట్లో కలర్స్ ఏమున్నాయి, ఇది ప్యాకింగ్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా వస్తుంది అనుకుంటున్నారా? చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి 8 రంగులు మ్యాచింగ్ వస్తుందండి. ఇది మాత్రం చక్కని బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, ఒక సూపర్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. దేవరా ఐటమ్ మాత్రం సినిమా సూపర్ హిట్టే, ఐటమ్ కూడా సూపర్ హిట్టే, చాలా చాలా బాగుంటుంది, మంచి లాభాలు ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది. చూడండి 8 రంగులు మ్యాచింగ్. సో 8 రంగులు కూడా సూపర్గా ఉంటాయండి. సో మరి ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమే. మరి ఇలాంటి అద్భుతాలు మోడల్స్ మీరు డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Surat Bombay disco store, Guntur city market. So తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి.